హాయ్ అండి, Amma Terrace Gardenకి అందరికీ స్వాగతం అండి. నేను చేసేది మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇప్పుడు నాకు స్టాండ్లు ఇలా ఉన్నాయండి. ఇప్పుడు ఏం చెట్లన్నీ లేవు కదా, స్టాండ్లు ఇలా ఉన్నాయి. ఇవన్నీ తీసి ఇది కొంచెం రుద్ది పెయింటింగ్ వేస్తున్నానండి. వేసి అన్నీ మార్చుకుంటాను అనమాట. మీకు చూపిస్తాను పెయింటింగ్ అది ఎలా వేస్తానో. కొన్ని కొన్ని అంటే అన్నీ ఒకే రోజు వేయలేను, మనం మనమే చేసుకోం కాబట్టి రోజు 4 చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఎవరినో పెట్టి చేయించుకునే కాడికన్నా మన గార్డెన్లో మనం చేసుకున్న తృప్తి ఉంటుంది. అందుకని పెయింటింగ్ వేయడానికి వచ్చాను. ఒకసారి తీస్తాను, ఇవన్నీ తీసి కింద పెట్టేద్దాము. ప్రతి సంవత్సరం వేసుకోవాలండి, వేసుకోకపోతే ఇరిగిపోతాయి. ఇలా ఉంది కానీ తీసుకెళ్ళి మంచిగా పెయింట్ వేసామంటే నేను అన్నీ ఇట్లనే వేస్తాను అన్నమాట. రోజుకు ఒక 4 వేసాను అనుకో, ఒక వారంలో అయిపోతాయి మొత్తం. ఈ పచ్చిమిరపకాయలు చూడండి, 4 ఉన్నాయి, ఎట్లా పండిపోయి ఉన్నాయో. ఇంకేమీ లేవని నేను రావట్లేదు కదా. అక్కడ ఒక 2-3 నిమ్మకాయలు పండి ఉన్నాయి. అంటే వాటర్ పోసి వెళ్తున్నామండి, కొయ్యనీకంటూ ఏమీ రావట్లేదు. ఇవి కూడా అన్నీ చామంతులు, ఇవి కూడా తీసి కింద పెడుతున్నాను. ఈ కుండీలు కొని దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు 50 రూపాయలు అండి. ఇప్పుడు ఎంత రేటు ఉంటాయో కానీ అప్పట్లో 50 రూపాయలు. ఇది సో ఇది పెయింటింగ్ కూడా చూడు, అప్పుడు వేసిన పెయింటింగ్ కూడా ఎలా పోతుందండి. ఇది ఫస్ట్ ఇది వేసాను, తర్వాత ఇది వేసాను, ఎల్లో కలర్ అంతా రాలిపోతుంది. మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చు, ఎండాకాలం కాబట్టి అన్నీ వేసి పెట్టుకుంటే. అదే అనుకుంటారు గార్డెన్లో ఈజీగా కూరగాయలు వస్తాయి అనుకుంటారు, కానీ చాలా కష్టపడితేనే అవన్నీ బాగుంటాయండి. ఇటు వచ్చింది చూడు, మనం వదిలేసామంటే ఇట్లా తుప్పు వచ్చి ఇరిగిపోద్ది. ఇది కొంచెం దులుపుకున్నట్టని పెయింటింగ్ వేద్దాం. ఇది పాత బ్రష్, దీంతో ఒకసారి రుద్దుతున్నాను దుమ్ము ఉంటుందని. అలా అన్నా కూడా లేచిపోతుంది, గట్టిగా ఉంది కదా. మా ఇంటికి ఏదైనా పెయింటింగ్ వేసినప్పుడు ఆ బ్రష్లు దాచిపెట్టుకుంటాను, ఇలాంటప్పుడు మనకు ఉపయోగపడతాయి. వారికి అంతా లేచిపోతుంది చూడంతా. అలా అది ఉంది, గీకేది ఉంది, అది కొంచెం. ఇది లప్పం పెట్టేది ఆ రోజు నుంచి నేను అంతా.
ఇదొకటి. అవి దీని కింద కాళ్ళ కింద ఉన్నాయి కదా, అది కూడా తీసి ఒకసారి చూపిస్తాను. ఈ స్టాండ్లు చేయించుకున్నప్పుడు నేను ఇంత హైట్ చేయించుకున్నప్పుడు తెలియక నేను హైట్ తక్కువ చెప్పి చేయించుకున్నాను. కొంచెం ఉంది కదా, మళ్ళీ ఓడడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి సిమెంట్ తెప్పించుకున్నాను అండి. ఒక గంప సిమెంట్ తెప్పించుకొని మేము అదే పని చేపిస్తాం కాబట్టి అక్కడ నుంచి ఒక గంప తెచ్చుకొని ఒక గ్లాసుకి 7 గ్లాసులు ఇసుకేసి ఇట్లా పోసానండి గ్లాసుల్లో. ఇలాంటి గ్లాసులు తీసుకొని ఆ గ్లాసులో పోసాను అది. ఇప్పుడు వీటి కింద పెడుతున్నాను అనమాట. ఇట్లా 4 కాళ్ళ కింద ఇది చూపించు, ఈ కాళ్ళ కింద 4 కాళ్ళ కింద 4 పెడుతున్నాను. అప్పుడు బాగా హైట్ వస్తుంది కదా. ఇప్పుడు ఈజీగా ఉంది చేసుకుని. కానీ ప్రతి వాళ్ళు ఏదైనా చేయించుకోవాలి అనుకుని ఇలాంటివి కూడా చేయించుకొని పెట్టుకోవచ్చండి. ఇలా 4 పెట్టి దీనిపైన కూడా బకెట్ పెట్టచ్చు. బిల్డింగ్కి తడి కాకుండా నెమ్ము రాకుండా కిందకు ఉండాలంటే, మన ఇంట్లో తిట్టకుండా ఉండాలంటే మాత్రం ఇలా చేసుకొని అయ్యే కొనాలి ఇయ్యే చేయించాలని ఏమి లేదు, ఈజీగా పోసుకోవచ్చండి. డిస్పోజ్ గ్లాసులు ఎట్లా ఉంటాయి కదా, దాంతో ఇలా కలుపుకొని పోసుకుంటే తర్వాత పోసిన తర్వాత తెల్లారి తీసుకొచ్చి నీళ్ళలో వేయాలి. ఒక వారం రోజులు నీళ్ళలో ఉంచు, చాలా గట్టిగా ఉంటుంది. నేను పత్తి స్టాండ్ కింద కనిపిస్తున్నాయి చూడు, దగ్గర దగ్గర నేను చాలా పోస్తానండి, 100 దాకా పోస్తుంటానేమో. పత్తి స్టాండ్ కింద పెట్టున్నాను, అందరికీ యూజ్ అయిద్దని చెప్తున్నాను. ఎమ్మిటే ఇంత ఖర్చు పెట్టాలి అంత ఖర్చు పెట్టాలి ఇట్లా చెయ్యాలంటే అందరూ ఒప్పుకోరు. మనకి అవకాశం ఉన్నట్టు చేసుకొని చెట్లు పెంచుకుంటే మంచిదండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొత్తగా ట్రై చేసేవాళ్ళు మళ్ళీ పెట్టండి. ఇప్పుడు దీనికి పెయింటింగ్ వాళ్ళని పిలిపించామనుకో, వాళ్ళు 1500 అటు అడుగుతారు. అదేదో అడిగి తీరుతారు కాబట్టి ఒక ఏదో 200 పెట్టి ఒక డబ్బా తెచ్చుకున్నామంటే 10కి వేసుకోవచ్చు మనం పెయింటింగ్. అంటే ప్రతిదీ ఇంట్లో అడగకుండా మనం కొంచెం చేసుకోవచ్చు ఈజీగా అండి. ఇంకా దీనికి వేసేద్దాము. ఇది కూడా కింద పెట్టాను కదా, ఈ కూడా ఆ స్టాండ్లు కూడా పెయింటింగ్ వేయాలని పసుపు తీసాను, కింద పెట్టేసాను. అట్టుంటుంది. కొన్ని ఏంటంటే మనకు మనమే చేసుకోవాలి కాబట్టి పరిగెత్తకుండా నిదానంగా అన్ని పనులు చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఇటు పక్క వేసుకుంటే మనకి ఇబ్బంది ఉంటుంది. ఇది స్టాండ్ తిరిగేస్తున్నాను, ఇటు తిరగేసి ఇటు వేస్తా ముందు కింద పక్కేసి తర్వాత ఈ గ్లాస్ మీద మళ్ళీ నిలబెడతాను, లేపి పెట్టేసి అప్పుడు పై పక్కేస్తాను. అందుకు రోజు 2 వేస్తాను 3 వేస్తాను అంటుంది. ఈ 2 స్టాండ్లు, ఒక స్టాండ్ అనుకుంటారేమో. ఇటు పక్క వేసుకుంటే ఇప్పుడు మేము ఈ ఇల్లు కట్టుకుని 2013లో కట్టుకున్నాము. 13 ఫస్ట్లో వచ్చాము, దసరా మూమెంట్లో వచ్చాము. తర్వాత వచ్చిన కుండీలు పెట్టి గులాబీలు పెట్టానండి. ఫస్ట్ ఒక 20 గులాబీలు దాకా పెట్టాను. ఆ తర్వాత మళ్ళీ పెయింటింగ్ బకెట్లు తీసుకొచ్చి వాటిలో పెట్టానండి. నేను గోంగూర, వంకాయ, బెండకాయ పెట్టాను. అంటే దగ్గర దగ్గర నేను పెట్టి కూడా 13, 11 సంవత్సరాలు అవుతుందేమో గార్డెన్ పెట్టి. అప్పటి నుంచి నాకు ఇంత తెలియదు, అంటే అప్పుడు వీడియోలు ఇవన్నీ తెలియదు. అండ్ మేము ఊర్లో రైతులం కాబట్టి అక్కడ ఏం చేస్తారో నాకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి నేను చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇంక యూట్యూబ్ చూస్తున్నాం కదా, ఆహా ఇట్లా కూడా ఉందా, ఇది కూడా పెట్టచ్చా, అందులో మాకు తెలిసిన పని ఇది. మా పెద్దోళ్ళు ఇదే చేస్తారు కాబట్టి రైతు కుటుంబం అంటే పెయింటింగ్ కదండి, రైతులం కాబట్టి ప్రతి పంట ఎలా పండియాలో తెలుసు. మేము పెద్దలు కూడా చూసి నేర్చుకుంటాం కదా. ఇది మన ఇంటికి వచ్చిన పెయింటింగ్ వదిలేస్తుంది కదా, అది చూసి ఇప్పుడు నేర్చుకుని ఇది వేయటం. చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా చేయొచ్చండి. ఏదైనా ఒకరు మోసం చేస్తే తప్పు, కానీ పెద్ద సామెత అంటారు, దొంగతనం లంచతనం చేస్తే తప్పు అంటారు. కానీ ఇలాంటి ఏ పని చేసుకున్నా కూడా తప్పు ఏమీ లేదు. ఇప్పుడు ఎక్కువ దొంగతనాలు, కిడ్నాప్లు ఇవే ఎక్కువ అవుతున్నాయి. బాగా వస్తుంది. మళ్ళీ సంవత్సరం రోజులు మనం నీళ్ళు పోసినా కూడా అసలు దీనికి తుప్పు రాదు, బాగుంటుంది. ఒక్క సంవత్సరం వెయ్యకపోయామంటే మొత్తానికి ఇది తొందరగా ఇరిగిపోతాయి. నేను ఈ స్టాండ్ చేయించి కూడా 5 సంవత్సరాలు అవుతుంది. మేము అప్పుడు ఫస్ట్ లేవు. అప్పట్లో నాకు 600 పడింది స్టాండ్. ఇప్పుడు 900 అంటున్నారు ఈ స్టాండ్ చేయించాలంటే. నేను అదేను ఇప్పుడు మా పని దగ్గర ఉంటాయి కదా, అదే స్లాబ్ వేసేటప్పుడు సీకులు అంటాం మేము, ఆ రాడ్లు కట్ చేసి ముక్కలు తెప్పించుకుని నేను వెల్డింగ్ చేయించుకుంటానండి. అక్కడ కనిపిస్తుందమ్మా, అవి కనిపిస్తుందా? అవన్నీ నేను సొంతంగా ఇచ్చి కట్ చేసి తెచ్చుకొని చేయించుకున్నానండి. అవి గట్టిగా ఉంటాయి, దీనికన్నా అవి గట్టిగా ఉంటాయి బాగా. అది బాగా స్ట్రాంగ్ కదా. ఏంటంటే పలస పలకలు లాంటివి. ఇదంతా వేసిన చూపిద్దాం. అంతా ఇదే వేయటం అంటే బాగా లెంత్ ఇలాగే ఉంటుంది. ఒకసారి ఇప్పుడు ఇటు పక్క అంతా వేసినాక అటు వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిద్దాము. ఒక పక్క వేసేసుకున్నానండి, మళ్ళీ తిప్పి ఇంకో పక్క వేయాలి. చూడండి ఎంత ఇప్పుడు ఎట్లా కొత్తలాగా ఉంటాయి అన్నమాట, ఏదో కొత్తగా ఇప్పుడు కొనుక్కొచ్చినట్టే ఉంటాయి. అందుకు ప్రతి వాళ్ళని వేసుకోమని అవుతుంది. ఇది మళ్ళీ తిప్పి పెట్టేసుకొని అటుపక్క కూడా వేసుకుందాము. అట్లా మళ్ళీ స్టాండ్ మీద కూర్చోబెట్టాలి తెలుసుగా. పెట్టు.
ఇప్పుడు ఇటు పక్క కూడా వేసుకుందాము. చూడు వేస్తాను. చాలా ఈజీగా తొందరగా అయిపోయింది. పెయింటింగ్ కూడా ఎక్కువ కొత్తగా వేసుకున్న వాళ్ళు అట్లా అనుకొని అప్పుడు వేసుకోండి. ఒక్కసారి తీసుకుంటే మొత్తం కింద కారిపోద్ది. మనం ఏం పెయింటర్లం కాదు కాబట్టి చెప్తున్నా, అది కూడా తెలుసుకుంటారని. 2-3 సార్లు ఇట్టంటే ఏదన్నా పళ్ళు ఉన్నా కూడా కలిసిపోద్ది. అది పొడ అంటే పెయింటింగ్ కాని కాడ పొడ అంటారు. ఇదంతా వేసుకున్నాక చూపించేది అయిపోయిందండి. ఇది రెండో పక్క కూడా వేసుకున్నాను. నాకు మొత్తం మీద కలిపి కూడా ఒక 20 నిమిషాలు టైం పడుతుందండి ఒక స్టాండ్కి. చూడు ఎంత బాగుందో కదా. నేను అన్నీ ఇట్లానే వేసుకుంటాను. ఇది పక్కన పెట్టేసి అక్కడ కింద ఒకటి పడేసాను, అది కూడా తీసుకొచ్చి వేస్తాను. ఇది రెండోదండి, అది వేసి పక్కన పెట్టేసి ఇది రెండోది. ఇది వేసుకున్నాక మూడు వేసి ఈ రోజుకి మూడు వేసాలు సరిపోద్ది. ఈ మూడు వేసాలు చూపిస్తాను. సాయంత్రం ఈ 4 వేసామండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాను. ఇది చూడండి ఆరిపోయింది శుభ్రంగా. అసలు ఎంత బాగుంది చూడు వేసినాక. ఇప్పుడు మళ్ళీ ఇంకో 2 స్టాండ్లు వేసి పూలు కోసుకొని వెళ్దామని వచ్చాను. సరే ఇది తీసి పెట్టుకున్నాను. వాటికి కూడా రెండింటికి వేసుకుంటానండి. మళ్ళీ సాయంత్రం కొన్ని వేసుకోవచ్చు. అదే చెబుతున్నాను, ఒక స్లోగా చేసుకుంటేనే ఒక్కొక్కటి అయ్యిద్ది. ఒకసారి పూలు కోసుకుందాం. ఇది కనకాంబరాలు కూడా కోద్దాం, ఇది చూపించలేను కానీ ఇది చూడు, ఇక్కడ చూడు. ఈ తప్ప ఇంకేమీ లేవండి ఇప్పుడైతే గార్డెన్లో. కొంచెం పూజకు పూలు వస్తున్నాయి, అవి కూడా కోసుకుందాం. నేను మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ ఒకసారి స్టాండ్ ఇంకొక వీడియోలో మొత్తం చూపిస్తాను. అది ఎంత వేసుకుని సెట్ చేసేది చూపిస్తాను. ఇప్పుడు పూలు చూపిస్తాను.
పూజకు పూలు కూడా అండి, ఇదిగో ఇవే వస్తున్నాయి. అన్ని పూలు వచ్చాయి, ఇంత చిన్న గిన్నెలోకి వస్తున్నాయి అంటే చూడండి, ఎండలు అంతగానో ఎక్కువ అయిపోయినాయి కదా. ఇది ఉన్న చెట్లు కాపాడుకోవటమేను, ఇప్పుడు కొత్తగా పెట్టద్దు ఎవరు కూడా. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను, మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి.